క్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈరోజు మన యొక్క వాక్య ధ్యానములో అంశం ఏమిటంటే, మీరు వాక్య పరిచర్యకు పిలువబడుతున్నారా? మీరు వాక్యం చెబుతున్నారా? అయితే దేవుడు నాకిచ్చిన 7 అంశములను మీకు తెలియచేస్తూ ఉన్నా. మీరు వెళ్ళినప్పుడు, మీరు వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు దేవునికి మహిమ కలగాలంటే, అలాగే అక్కడ సంఘము బలపరచబడాలంటే, నీవు దేవుని పాత్రగా వాడబడాలంటే కొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుంచి మనం నేర్చుకుందాం. చూడండి, బైబిల్ గ్రంథంలోంచి 7 విషయాలు, ఈ కొన్ని విషయాలు మీకు తెలియచేస్తాను. మనం వాక్య పరిచర్య చేసేటప్పుడు, దేవుని మాటలు తెలియచేసేటప్పుడు సంఘము బలపరచబడాలి, సంఘము దీవెనకరంగా ఉండాలి, సంఘము ఆశీర్వాదకరంగా ఉండాలి. చూడండి, మొదటిది వ్యక్తిగత విషయము. నీవు వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలి. నీవు వ్యక్తిగత జాగ్రత్త తీసుకోవాలి. అందులో ఒకటి పరిశుద్ధత, 2 వస్త్రధారణ, 3 సిద్ధపాటు. తప్పనిసరిగా ఇవి అవసరం. వ్యక్తిగత పరిశుద్ధత చాలా అవసరం. చూడండి, దేవుని యొక్క వాక్యంలో లేవియాకాండము 19వ అధ్యాయము 2వ వాక్యంలో దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను, నేను పరిశుద్ధుడనై ఉన్నాను. తర్వాత పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14వ వచనంలో, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. చూడండి ప్రియమైన వర్లరా, చూడండి, వాక్య పరిచర్యకు వెళుతున్నారా? లేదు, సేవకులుగా, దేవుని పిల్లలుగా, దేవుని సంఘముగా వ్యక్తిగత పరిశుద్ధత అనేది చాలా అవసరమై ఉన్నది. చూడండి, రెండో విషయం, వ్యక్తిగత జాగ్రత్తలో రెండో విషయం ఏంటంటే నీ వస్త్రధారణ. దేవుడు నీకిచ్చిన వస్త్రాల్లో మంచిగా శుభ్రపరచుకుని వాటిని ఉపయోగించుకుని వాక్య పరిచర్యకి వెళ్ళండి. వీధిలో సువార్త చేస్తున్నప్పుడు కానివ్వండి, వాక్య సంఘంలో వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు కానివ్వండి, గృహదర్శనాలు చేస్తున్నప్పుడు కానివ్వండి, మనకి ఇవ్వబడిన వస్త్రాల్లో మంచి వాటిని ఉపయోగించి చక్కగా మనము సువార్త పరిచర్యకి వెళ్ళాలి. అలా కాకుండా మనమే ఆ చింపిరి దుస్తులతో, చిరిగిపోయిన దుస్తులతో, మనమే ఆ సరి అయిన వస్త్రధారణ లేకుండా వెళితే అది మంచి పద్ధతి కాదు. చూడండి, కొంతమంది వాక్య పరిచర్య చేసేటప్పుడు రకరకాల కలర్స్ వాడుతుంటారు.
నేను చెప్పే సలహా ఏంటంటే, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనం ప్రకారం తెల్లని వస్త్రములు ధరించుము అని సెలవిచ్చిన రీతిగా ఈ మాట ప్రకారం కనీసం వాక్య పరిచర్య చేసేటప్పుడు, సువార్తకు వెళ్ళేటప్పుడు, గృహదర్శనాలు చేసేటప్పుడు ఏదో పసుపు కలరు, ఏదో బ్లాక్ కలరు, రకరకాలుగా ఏదో పార్టీ జెండాల్లాగా మన వస్త్రాలు ఉండకూడదు. కానీ మన వస్త్రధారణ మంచిగా ఉండాలి. వ్యక్తిగత జాగ్రత్తలో మూడో విషయము సిద్ధపాటు. నీవు బైబిల్ తీసుకో, నీకు అవసరమైతే నోట్బుక్ తీసుకో, చక్కగా రాసుకో. చాలామంది అంటారు, నేను రాయను, నేను బైబిల్ చూడను అని అంటారు. కొంతమంది ఆ ప్రసంగం అయ్యే వరకు బైబిలే తెరవరు. మంచిది, అయితే బైబిల్తో నాకు సంబంధం లేదు అనే విధంగా మనం ఏమాత్రం కూడా ఉండకూడదు. వ్యక్తిగత జాగ్రత్తలో మూడు విషయాలు విన్నాం. ఒకటి పరిశుద్ధత, రెండు వస్త్రధారణ, మూడు సిద్ధపాటు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, నువ్వేం తీసుకెళ్ళాలనుకుంటున్నావో, ఏమైతే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో, ఎలాగెళ్ళాలి, ఏం తీసుకువెళ్ళాలి, నాతో ఏముండాలి అనేది దాని విషయమై సిద్ధపాటు చాలా అవసరం. ఎంతగా వాక్యం చదువుతామో, ఎంతగా ప్రార్థన చేస్తామో, ఎంతగా దేవుని సన్నిధిలో కనిపెడతామో అంతగా మనం వాడబడతాం. మన సిద్ధపాటు, మన వస్త్రధారణ. తర్వాత ఈ 7 విషయాల్లో రెండవది చూడండి, సమయాభావం. సమయాభావం చాలా ప్రాముఖ్యత. చూడండి, వాక్యం తెలియచేస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనాల్లో రాయబడి ఉంది. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. వారు మిమ్మల్ని ఏ సమయానికి రమ్మన్నారు? వారు మిమ్మల్ని ఏ సమయానికి అక్కడికి రమ్మన్నారు? వారు మీకు ఎంత సమయం ఇచ్చారు? 15 నిమిషాల, 30 నిమిషాల, 45 నిమిషాల? 45 నిమిషాల తర్వాత పర్వాలేదు, ఇంకో 15 నిమిషాలు మీరు వాక్యమును కొనసాగించండి అన్నారా? మిమ్ములను పిలిచిన వారు మీరు వాక్యం బోధించేటప్పుడు నిలబడినప్పుడు సమయాభావం చాలా ప్రాముఖ్యం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. 15 నిమిషాలు ఇస్తే 15 నిమిషాలే మాట్లాడండి. ఎందుకంటే వచ్చిన సేవకులకు 30 నిమిషాలు సమయం ఇస్తున్నామని చెప్పి వారు పబ్లిక్గా ఆ సంఘంలో ఏం చేస్తారంటే ఆ సమయాన్ని అనౌన్స్ చేస్తారు.
వారు మీకు ఇచ్చింది 30 నిమిషాలు, మీరేమో 45 నిమిషాలు మాట్లాడతారు. వెనకమాల ఇంకా కొంతమంది సేవకులు ఉన్నారు, కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ప్రియమైన సేవకులరా, మీరు వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు రెండో విషయం ఏంటంటే సమయాభావం చాలా ప్రాముఖ్యం. సమయాభావం చాలా ప్రాముఖ్యం. ఆ కార్యం చక్కగా జరగాలంటే సమయం కూడా మంచిగా ఉపయోగించుకునే వారిగా మనం ఉండాలి. చూడండి, దేవుని యొక్క వాక్యములో వ్రాయబడింది. దేవుని యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన సమయాన్ని మనం చక్కగా ఉపయోగించుకోవాలి. తర్వాత మూడో విషయం, మనం వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు దీవెనకరంగా ఉండాలి, సంఘము బలపరచబడాలి, దేవునికి మహిమ కలగాలి. మూడో విషయం ఏంటంటే అంశాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు. ఏ అంశాన్ని అయితే తీసుకున్నామో ఆ అంశాన్ని కడవరకు బోధిస్తూ ఉండాలి. వీలైతే నీ వ్యక్తిగత సాక్ష్యాన్ని కూడా ఆ అంశానికి జోడించండి. చూడండి, వాక్యం తెలియచేస్తూ ఉంది, మనం ఏ అంశాన్ని అయితే ఎత్తుకుంటామో దాన్ని మనం కొనసాగిస్తే మంచిది. సమయోచితమైన మాట చాలా విలువైంది. సమయోచితమైన మాట చాలా విలువైంది. పరిశుద్ధత గురించి తీసుకున్నారా? ఒక విత్తనం గురించి తీసుకున్నారా? ఒక రాజు గురించి మాట్లాడుతున్నారా? ఒక కొండ గురించి మాట్లాడుతున్నారా? బైబిల్లో 66 పుస్తకాల్లో ఒక పుస్తకం గురించి మాట్లాడుతున్నారా? అయితే దేని గురించి మాట్లాడుతున్నారు? దానిని కొనసాగించండి. అంశాన్ని విడిచిపెట్టి వెళ్ళవద్దు. అంశాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 11 నుండి 36 వచనాల వరకు వారు మేడగదిలో కనిపెడుతున్నప్పుడు జరిగిన సందర్భం ఏమిటంటే, పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చాడు, వారి మీద వ్రాలాడు, వారిని అభిషేకించాడు, వారిని బలపరిచాడు. అక్కడ అందరూ భాషలతో మాట్లాడుతున్నారు. అది అర్థం కాలేదు కొంతమందికి, ఇది క్రొత్త మద్యం అనుకున్నారు. కానీ పేతురు గారు మాత్రం అక్కడ లేచి నిలబడి పరిశుద్ధాత్మ గురించి తెలియపరుస్తూ, ఇదేదో క్రొత్త మద్యం కాదు, యోవేలు గ్రంథంలో దేవుడు ముందుగా తెలియజేశాడు యోవేలు ప్రవక్త ద్వారా అని చెప్పి ప్రారంభిస్తూ దేవుని భవిష్యత్ జ్ఞానం గురించి తెలియచేస్తూ ఈ పరిశుద్ధాత్మనే ఎందుకు పంపాడు అనేది ముందుగా ప్రవచనం ఉందని తెలియచేస్తూ ప్రియమైన వారు మాట్లాడుతూ రక్షకుడైన యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ ఆయన యొక్క ఆ శ్రమల గురించి మాట్లాడుతూ ఆయన ఎలా చంపారో మాట్లాడుతూ వస్తూ ఉన్న సందర్భంలో అపోస్తుల కార్యములు 2:37లో అక్కడ వాక్యము విన్నవారు హృదయంలో గుచ్చుకొని నొచ్చుకుని పొడవబడి వాళ్ళు ఏమంటున్నారంటే, వారికి చక్కగా అర్థమైంది కనుక, అయ్యా ఇప్పుడు మేమేం చేయాలి, అని అడిగారు. స్పందన వచ్చింది. సేవకుడా మాట్లాడేటప్పుడు అంశాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు. పేతురు గారు మేడగదిలో మాట్లాడుతూ ఏమని అంటున్నారంటే, ఆ పరిశుద్ధాత్మ గురించి మాట్లాడారు, తండ్రి గురించి మాట్లాడారు, కుమారుని గురించి మాట్లాడారు. ఆ సందర్భాన్ని ఉద్దేశించి ఈ పరిశుద్ధాత్మ చేత నింపబడి భాషలు మాట్లాడుతూ అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తుంటే అక్కడ అనుకుంటున్నారు కొంతమంది క్రొత్త మద్యం అనుకుంటున్నారు. కానీ ఇది క్రొత్త మద్యం కాదు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని అని చెప్పి పరిశుద్ధాత్మ గురించి వివరిస్తూ చక్కగా తెలియచేశాడు. మంచి రిజల్ట్ వచ్చింది. అంశాన్ని మాత్రం విడిచిపెట్టుకోకూడదు. మూడవది. నాలుగో విషయం వచ్చేసి రెఫరెన్స్ చూపించాలి. వాక్యం బోధిస్తున్నప్పుడు వాక్యము చూపించాలి, రెఫరెన్స్ చూపించాలి, వాక్యం చూపించాలి. ఏమైతే మాట్లాడుతున్నామో వాక్యం చూపించాలి. అక్కడ అలా రాయబడింది, ఆ గ్రంథంలో ఇలా రాయబడింది అని కొన్ని విషయాలు చెప్పొచ్చు. కానీ మనము నేర్పవలసిన విషయము ఏదైతే చెప్పడానికి వెళ్ళామో బైబిల్ ఓపెన్ చేయకుండా ఈ యొక్క బైబిల్ స్టాండ్ మీద కళ్ళజోడు పెట్టి, వాచి పెట్టి, ఈ బైబిల్ స్టాండ్ కింద ఉంది దాన్ని కాళ్ళతో తన్నుతూ అసలు ఇక్కడ ఎలాగ నిలబడాలో తెలియక ఉంటే నువ్వే వాక్యం చూపిస్తావు? బైబిల్ నాకు అవసరం లేదు అని తెలియచేస్తున్నావు నీ సందేశం ద్వారా. రెఫరెన్స్ చూపించు, వాక్యం చూపించు, వాళ్ళతో చదివించు. వాళ్ళు చదువుతారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు వింటారు, వాళ్ళ హృదయంలో దేవుడు క్రియ చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యాన్ని చూపించు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 11వ వాక్యములో బెరయా సంఘస్థుల గురించి రాయబడింది. బెరయా సంఘస్థులు ఏం చేస్తున్నారో తెలుసండి? పౌలు సీలలు అక్కడ వాక్యాన్ని ప్రకటిస్తే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, లేదు వాళ్ళు ఉన్నప్పుడు బైబిల్లో లేఖనములో అలాగ ఉన్నవో లేవో అని బెరయా సంఘస్థులు వాక్యమును పరిశోధిస్తున్నారు. అపోస్తుల కార్యములు 17:11 చదవండి. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 11వ వాక్యంలో బెరయా సంఘస్థుల యొక్క ఆసక్తి ఎలా ఉందో చూడండి, చదవండి.
వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే
వీరు థెస్సలొనీక సంఘము కంటే గనులయ్యుండిరి.
గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి
గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు
పౌలును సీలయును చెప్పిన సంగతులను అలాగున్నవో లేవో అని
చెప్పిన సంగతులను అలాగున్నవో లేవో అని
ప్రతిదినము పరిశోధించుచూ వచ్చిరి.
ప్రతి దినము లేఖనములను పరిశోధించుచు వచ్చిరి. బెరయా పట్టణంలో, బెరయా విలేజ్లో ఉన్న సంఘస్థులు చేసిన పనేంటో తెలుసండి? పౌలు సీల గారు చెప్పారులే, ఇంకేంటి పర్వాలేదు నమ్మేయచ్చు అని అనుకోలేదండి. బెరయా సంఘస్థులు ఏం చేశారో తెలుసా? పౌలు సీలయు చెప్పిన విషయములు అలాగు ఉన్నవో లేవని లేఖనములను పరిశోధిస్తూ వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సేవకుడా, నువ్వు బోధిస్తున్నావు, నువ్వు అనుకుంటున్నావు నీ ఎదుట కూర్చున్న వాళ్ళకి ఏమి తెలియదని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు తన సంఘ క్షేమాభివృద్ధి కోసం, దేవుడు తన సంఘము చెదిరిపోకుండా చెడిపోకుండా ఉండే నిమిత్తం కొంతమంది వివేచనా పరులను కూర్చున్న వారిలో ఉంచుతాడు, వారికి నేర్పిస్తాడు. కొంతమంది ప్రార్థనా పరులను కింద ఉంచుతాడు. చాలామంది సేవకులు రెఫరెన్సులు తప్పు చెప్తుంటే విశ్వాసులు ఇది కరెక్ట్ కాదని బాధపడుతూ వెళ్ళిపోయిన వాళ్ళు, సరైన ఆత్మీయ ఆహారం పొందకుండా వెళ్ళిపోయే సంఘాలు ఈ రోజుల్లో ఉన్నాయి. పిట్టకథలు, కట్టుకథలు, అల్లేసిన మాటలు, ఎక్కడో ఏదో జరిగిందని నువ్వు చెబుతున్నావు, వాక్యము చూపించట్లేదు, బైబిల్ తెరవట్లేదు. మా దగ్గరకు ఒక సేవకుడు వచ్చాడు. వచ్చి 50 నిమిషాల సమయం ఇస్తే 50 నిమిషాల్లో బైబిల్ తెరవలేదు. ఆ బైబిల్ మీద, బైబిల్ స్టాండ్ మీద ఆ బైబిల్ పెట్టి, బైబిల్ మీద కళ్ళజోడు పెట్టి 50 నిమిషాలు మాట్లాడాడు. నేనన్నాను, చిన్న చీటీ ఇచ్చి మీకు ఇవ్వబడిన సమయం అయిపోయింది, ముగించండి అన్నాను. జనులు ఆత్మీయ ఆహారం కోసం ఎదురు చూస్తున్నారు, వాక్యం కోసం ఎదురు చేస్తున్నారు. నీకు బిజీ, నువ్వు ఖాళీగా ఉండవు, ఏదేదో కల్పించుకుంటావు లోకంలో తంత్రాల్ని. బండేసుకుని వెళ్ళిపోతావు, బ్యాగ్ తగిలించుకుని వెళ్ళిపోతావు, నేను పెద్ద బిజీ అంటావు. నిన్ను చూస్తే వాక్యపు ముక్క నీలో ఉండదు. ఇంకే వాక్యం ఏం చెప్తావు? బెరయా సంఘస్థులు లాంటి వాళ్ళు ప్రతి సహవాసంలో ఉన్నారు. నీ అజ్ఞానం విడిచిపెట్టి వాక్యం చదువు, ప్రార్థన చేసుకో, దేవుని దగ్గర కనిపెట్టు, రెఫరెన్స్ చూపించు, వాక్యం చూపించు, ఏం సిద్ధపడ్డావో, ఏం సిద్ధపడ్డావో వాక్యం చూపించు. నాలుగవది ప్రియమైన వాళ్ళరా, వాక్యము చూపించాలి. నాలుగోది, పరిశుద్ధ గ్రంథం ఎందుకు ఇచ్చాడు? ఈ ప్రేమలేఖను ఎందుకు ఇచ్చాడు దేవుడు మనకి? ఇందులో వాక్య వాగ్దానాలు ఉన్నాయి, విధి విధానాలు ఉన్నాయి, ఆయన శాసనాలు ఉన్నాయి, ఆయన ఆజ్ఞలు ఉన్నాయి, ఆయన ప్రేమ ఉంది, ఆయన హెచ్చరికలు ఉన్నాయి.
చాలామంది వాగ్దానాలతోనే సరిపెట్టేస్తున్నారు. హెచ్చరికలు లేవు, పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళే వాక్యాలు లేవు, పశ్చాత్తాపంలోకి నడిపించే మాటలు లేవు. మనం ఎలా ఉన్నాం? నాలుగోది రెఫరెన్స్ చూపించాలి. ఐదోది చూడండి, మిమ్మలను వాక్య పరిచర్యకు పిలిచినప్పుడు అది సువార్త మీటింగా, లేదా సంఘంలో మీటింగా, లేదా కృతజ్ఞత కూడిక, లేదా ఒకవేళ అది జన్మదిన కార్యక్రమమా, లేదు స్మారక కూడిక ఏంటనేది వివేచన ఉండాలి. మనల్ని ఎక్కడికి పిలిచారు? సువార్త కూడికి, వీధి కూడికి పిలిచారా? వీధి సువార్తకు పిలిచారా? లేదా సంఘాన్ని బలపరచండి, సంఘాన్ని ఇంకా దేవునితో ద్రాక్షావల్లితో అంటుకట్టాలి అనే విధానంతో పిలిచారా? అది సువార్త మీటింగా లేదా సంఘ మీటింగా అనేది తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దీన్ని కూడా బైబిల్ గ్రంథం నుంచి మనం చూడొచ్చు. పౌలు గారు ఏథెన్స్లోకి వెళ్ళినప్పుడు వారికి సువార్త ఎలా చెప్పాలో చెప్పాడు. అదే పౌలు గారు కొరింథీయులతో మాట్లాడుతూ, మీలో కొంతమందికి కక్షలున్నవని, కొంతమంది పౌలు వాడనని, కొంతమంది అపోల్లో వాడనని చెప్పి మీరు మాట్లాడుకుంటున్నారు. క్రీస్తు విభజించబడి ఉన్నాడా? ఏథెన్స్ వారితో ఎలా మాట్లాడాలో మాట్లాడాడు, కొరింథీయుల్ని ఎలా గద్దించాలో గద్దించాడు. తెసలోనిక సంఘములో ఒకళ్ళు చనిపోతే వాళ్ళని ఎలాగ వాక్యము ద్వారా, లేఖనాల ద్వారా ఆదరించాలో ఆదరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు వెళుతున్న మీటింగ్ ఏంటో ఆలోచించండి. సువార్త కూడికి పిలిచారా? సంఘాన్ని బలపరచుటకు, ఇంకా ఉజ్జీవింప చేయుటకు మిమ్మల్ని పిలిచారా? కనీసం అది ఆలోచించాలి. చూడండి, దేవుని యొక్క వాక్యం నుంచి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆరోది, మిమ్మలను ఆహ్వానించిన వారు మీకు ఒక అంశాన్ని చెప్పారా? ఆరోది. లేదా మీరు ఏమైతే సిద్ధపడ్డారో, దేవుని ద్వారా ఏమైతే పొందుకున్నారో అది చెప్పమన్నారా? కొంతమంది సంఘాల్లో ఈ అంశం గురించి మనం ఎప్పుడు మాట్లాడలేదు, వచ్చిన సేవకులు కూడా మాట్లాడలేదే అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ అంశం సంఘానికి దీవెనకరంగా ఉంటుంది కదా, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది కదా, అందుకోసం ఈ అంశం మీద మాట్లాడండి అయ్యగారు అని ఆ సేవకుల్ని పిలిస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలిసింది, వచ్చిన తర్వాత ఆరాధన అయిపోద్ది, లేచి నిలబడి పాటలు పాడతారు, మళ్ళా లేచి నిలబడి పాటలు పాడిచ్చి ఎక్కడో ఏదో జరిగింది, ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడతారు. ఆహ్వానించిన వారు ఏమైతే చెప్పారో మాకు ఇది దీవెనకరంగా ఉంటుంది, దీని గురించి ఎవరు మాట్లాడలేదండి అని చెప్తారు. దాన్ని వదిలేసి పక్కదోవ పట్టేస్తారండి వీళ్ళు. పక్కదోవ పట్టేసి వాళ్ళు ఏం చేస్తారంటే వేరే విషయాన్ని మాట్లాడుతూ ఉంటారు. మిమ్మల్ని పిలిచిన వారు ఒక అంశాన్ని మీకు ఇచ్చారా, ఈ అంశం మీద మాట్లాడమని? వెతుకు, బైబిల్లో వెతుకు, దేవుడు చూపిస్తాడు. బైబిల్లో వెతుకు, దేవుడు చూపిస్తాడు. లేదు మీరు ఏం మాట్లాడినై ఉన్నారో మాట్లాడండి. ఒకవేళ దేవుని ద్వారా ఏదైనా అంశం మీకు ఇస్తే దాంతో మాట్లాడండి. పలానా మీటింగ్స్ టైటిల్ ఇదండి, సువార్త ఉజ్జీవ సభలండి, రక్షణ ఉజ్జీవ సభలండి అని చెప్పినప్పుడు దాన్ని అనుసరించి మాట్లాడితే సంఘానికి క్షేమం. అప్పుడు నిన్ను బట్టి పిలువబడిన సంఘస్థులు చాలా సంతోషంగా పిలుస్తారు. దేవుడు మీ ద్వారా మాతో మాట్లాడాడండి వాక్యం నుంచి అని సాక్ష్యం ఇస్తారు. ఆరోది, ఆహ్వానించిన వారు మీకు ఏదైనా అంశం ఇస్తే అంశం మీద మాట్లాడండి. తర్వాత చూడండి ఏడో విషయంలో మిమ్మల్ని పిలిచిన వారు మీకు 15 నిమిషాలు ఇచ్చారా, లేదు 30 నిమిషాలు ఇచ్చారా, లేదు ముఖ్య వర్తమానికులుగా మీరే ఉండి 45 నిమిషాలు మాట్లాడమన్నారా? మాట్లాడుతూ ఉండగా చీటీ రాసిచ్చి మిగతా 15 నిమిషాలు కూడా కంటిన్యూ చేసి 60 నిమిషాలు మాట్లాడినన్నారా? నీకు ఇవ్వబడిన సమయం ఎంత, అక్కడ నిలబడి మీరు మాట్లాడే సమయం ఎంత? వెనకమాల నుండి షర్ట్ పట్టుకుని లాగుతుంటారు ముగించండి అని. ఇక్కడ కూర్చున్న సేవకుడు ఎదరికి వెనక్కి వెళ్ళిపోయి సైకిల్ చేస్తుంటాడు. ఇలాంటి స్పర్శ ఏమి ఉండదండి కొంతమంది వాక్యం బోధించే వాళ్ళకి. గుడ్డెద్ది చేలో పడినట్టు ఓ వెళ్ళిపోతూ ఉంటారు. దయచేసి గమనించండి, మిమ్మల్ని పిలిచిన వారు మీకు ఎంత సమయం ఇచ్చారు? సేవకుని యొక్క టాలెంట్ ఎలా ఉండాలో తెలుసండి? ఎలా ఉండాలో తెలుసా? గోరంత మాట్లాడమంటే గోరంతలోనే కొండంతనే ప్రజెంట్ చేసేయాలి, గోరంత సమయంలోనే. 5 నిమిషాల్లో 5 నిమిషాల సమయం ఇస్తే ఎంతైతే మాట్లాడమని మీకు చెప్పారో అంత సమయమే మీరు మాట్లాడండి. దీవెనకరంగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు. చాలామంది సిలువను గుర్చిన వార్తను మర్చిపోతున్నారు. యేసుక్రీస్తు రక్తము ద్వారా కలిగే పాప క్షమాపణ మర్చిపోతున్నారు.
చాలామంది యేసుక్రీస్తు త్యాగాన్ని మర్చిపోతున్నారు. బలిపీఠం అంటున్నారు, బలిపీఠం దగ్గర ఆగిపోతున్నారు. ప్రత్యక్ష గుడారం అంటున్నారు, ప్రత్యక్ష గుడారం దగ్గర ఆగిపోతున్నారు. ప్రవక్తలు అంటున్నారు, ప్రవక్తల దగ్గర ఆగిపోతున్నారు. క్రొత్త నిబంధనలో రక్షణ గురించి, పాపక్షమాపణ గురించి, యేసుక్రీస్తు శ్రమల గురించి, ఆయన మన కోసం చిందించిన రక్తం గురించి, పరలోకం గురించి, నరకం గురించి, వీటి గురించి తెలియచేయని సేవకులు చాలామంది ఉన్నారు. What about you? నీ పరిస్థితి ఎలా ఉంది? నీ పరిస్థితి ఎలా ఉంది? నీ పరిస్థితి ఎలా ఉంది? ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మన వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా. 1, వ్యక్తిగత సువార్త, వ్యక్తిగత జాగ్రత్త. 2, సమయాభావం. 3, అంశాన్ని విడిచిపెట్టొద్దు. 4, రెఫరెన్స్ చూపించండి. 5, మిమ్మల్ని పిలిచిన వారు సువార్త మీటింగ్ పిలిచారా, ఉద్యోగ సభకు పిలిచారా? 6, ఆహ్వానించిన వారు ఏదైనా అంశం చెప్పారా? 7, ఎంత సమయం ఇస్తే అంతే సమయం మాట్లాడండి. దీవెనకరంగా ఉంటారు, ఆశీర్వాదకరంగా ఉంటారు, మేలుకరంగా ఉంటారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. రైట్ సైడ్ ఇంటూ ఉంటుంది నాకు, ఓన్లీ ఇంటూ అంతే. ఓకే, వదిలే. Are you sure you want to?